హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కొద్ది రోజులుగా ఎండ తీవ్రత అయితే పెరుగుతోంది. అయితే ఇదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఎండ తీవ్రత తగ్గి వాతావరణం అయితే చల్లబడడం మొదలైంది. ముఖ్యంగా చూస్తే తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాము. ఉత్తర కోస్తా నుంచి రాయలసీమ మీదుగా తమిళనాడు వరకు విస్తరించిన ద్రోణి ప్రభావంతో కొద్ది రోజులుగా తీవ్రమైన ఎండలతో రాష్ట్రం వేడెక్కింది. దీనివల్ల రాయలసీమ కోస్తాలో మేఘాలు అయితే కనుక ఆవరించాయని చెప్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు అయితే పడుతున్నాయి. ఇక రానున్న మూడు రోజుల్లో కూడా రేపు రెండు నుంచి మూడు రోజుల పాటు ఉత్తర కోస్తాలో జల్లులు కురవడంతో పాటు గంటకి నలభై నుంచి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వేస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే రాయలసీమతో పాటు దక్షిణ కోస్తాల దక్షిణ కోస్తాలోని ప్రాంతాల్లో అయితే కనుక వాతావరణం పొడిగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. ఇక అలాగే తెలంగాణ కూడా చూసుకున్నట్టయితే తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు పడుతున్నాయి. తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. కొన్ని అయితే వర్షాలు పడుతున్నప్పటికీ కొన్ని జిల్లాల్లో మాత్రం వడగాలులు కూడా వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల, ఆసిఫాబాద్, కరీంనగర్, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, ఎదురుగాలులు అయితే వీనున్నాయి. నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో కూడా వర్షాలు అయితే కురవనున్నాయని, ఇక మిగిలిన ప్రాంతాల్లో ఎండ తీవ్రత అయితే కొంచెం అధికంగానే ఉంటుంది. వేడిగాలులతో అయితే కనుక ప్రజలు బయటికి రావటం లేదు. కేవలం కొన్ని జిల్లాల్లో మాత్రమే, ఏపీతో పాటు తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో మాత్రమే అయితే కనుక ఈ యొక్క వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఏపీలో అయితే పలు ప్రాంతాల్లో ఈ వడగాల్పులు అయితే వీస్తున్నాయి. కేవలం కొద్ది ప్రాంతాల్లోనే వాతావరణం అయితే కనుక కాస్త చల్లబడుతుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఈసారి నైరుతి ఋతుపవనాలు అనుకున్న దానికంటే ముందుగానే రావడం జరుగుతుంది. అలాగే గత సంవత్సరంతో పాటు అంటే కొన్ని సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే కనుక ఈసారి వర్షపాతం ఎక్కువగా నమోదవుతుందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.